Welcome to Politikos Media. ప్రస్తుతం ఎండాకాలం మొదలైపోయింది. వేసవి అంటే అందరికీ గుర్తొచ్చేది మంచినీరు. సో గిరిజన ప్రాంతాల్లో మంచినీటి వసతులు ఏ విధంగా ఉన్నాయి, వారికి తాగేందుకు సరిపడా మంచినీరు అందుతుందా అనే విషయాలు తెలుసుకునేందుకు Politikos బృందం ఇవాళ మన్యం బాట పట్టింది. సో అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో మనం పర్యటించబోతున్నాం. సో పర్యటించి ఇక్కడ గిరిజన గ్రామాలు ఏవైతే ఉన్నాయో కొండకు దిగువన గిరిజనులు నివసిస్తున్న గ్రామాలను పర్యటించి అక్కడ మంచినీటికి సంబంధించి ఏ విధంగా వారికి అందుతుంది, మంచినీరు తాగునీరుకి పనికొస్తుందా లేదా, వీరి జీవన విధానం ఎలాగుందా అనే విషయాలను ఇవాళ తెలుసుకుందాం. చెప్పు, మీది ఏ ఊరమ్మా?
మాది కొత్తూరు,
కత్తూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా.
అల్లూరి సీతారామరాజు జిల్లా, చిలకలగడ పంచాయతీ, అనంతగిరి మండలం.
ఓకే, మీకు ఇప్పుడు ఈ మంచినీరు ఉందమ్మా? ఇప్పుడు మీ వేసవి కదా, వేసవికాలం కదా.
వేసవికాలం అయితే మాకు మంచినీరు దొరకవు సార్, కష్టపడితే. వర్షం వస్తేనే మాకు వాటర్ కొంచెం కొంచెం కుండీలా కట్టుకున్నాము. కుండీలా కట్టుకుంటే అక్కడ కొంచెం నీళ్ళు నిండితే మాకు కొళాయి నుంచి వస్తాయి.
అంటే ఇప్పుడు మీరు పట్టుకుంటున్న నీళ్ళు కొండ నుంచి వచ్చినవి,
కొండ మీద నుంచి వస్తే కొంచెం బాగు అంతే. వాటర్ తాగితే ఆరోగ్యాలు కొంచెం పాడైపోతాయి.
పాడైపోతాయి.
జలుబులు దగ్గులు చిన్నపిల్లలకి కొంచెం ఎలర్జీలా వస్తుంది.
మరి ఇవే నీళ్ళ మీకు?
మాకు ఇవే నీళ్ళు.
మరి అప్పుడు ఎలా తాగడానికి ఎలా వినియోగిస్తారు మీరు? వేడి చేసుకుంటారా?
అలాగే వడగట్టుకుని వేడి వేడి చేసుకుని తాగుతాం.
మరి ఎండాకాలం ఇప్పుడు వచ్చింది, స్టార్ట్ అయింది కదా. సో ఎండాకాలంలో వర్షం నీరు ఉండదు, మరి ఎలా చేస్తారు? అందులో నీరే.
అవే అవే అలా అడ్జస్ట్ చేసుకుంటాం.
మీ గ్రామంలో ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
24, 25 ఉంటాయి.
ఉంటాయి. మరి వీళ్ళందరూ ఈ నీళ్ళే తాగుతారా?
అందరు ఈ నీళ్ళే తాగుతారు.
సరిపోతున్నాయి నీళ్ళు?
చాలా
మరి అధికారులకు చెప్పారా ఎప్పుడైనా మా మంచినీళ్ళు కావాలని?
చెప్పారు కానీ మరి అంటే మీలాంటి పెద్దలు కొంచెం సహకరిస్తే మాకు కొంచెం నీళ్ళు, రోడ్డు సదుపాయం దొరుకుతుందని అనుకుంటున్నాము. మాకు అంటే ఎండలు బాగా కాస్తే వాటర్ దొరకవు కదా సార్, ప్రాబ్లం, అందుకని.
అమ్మ, మీ ఊరిలో మంచినీటి సమస్య ఉందా?
ఉంది సార్, ఉంది.
మరి ఎలాగా మీకు మంచినీరు దొరుకుతుందా ప్రస్తుతానికి?
దొరకలేదు.
దొరకదా? ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు మంచినీళ్ళు?
కొండ నుంచి వస్తాయి.
కొండ నుంచి. కొండ నుంచి వచ్చిన నీరుని
చెల్మనీళ్ళు
పట్టుకొని తాగుతారా?
తాగుతాం.
మరి అవి తాగితే కొంచెం అనారోగ్యం వస్తుంది కదా.
వస్తుంది మంచి.
అట్లా అవి పట్టుకొని వేడి చేసుకొని తాగుతారా?
వేడికి తాగుతాం.
మరి మీకు ఏం కావాలి? మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
రోడ్డు కావాలి, రోడ్డు కుళాయి కావాలి, మంచినీళ్ళు కావాలి.
ఇప్పుడు కుళాయిలు ఉన్నాయి కదా మీ ఇంటి దగ్గర, అవి ఎక్కడి నుంచి వస్తుంది వాటర్?
చలిమ నుంచి వస్తున్నాయి. చలిమ నుంచి.
అంటే కొండ మించా?
కొండ నుంచి.
కొండ మించి. వర్షం నీరు పట్టుకుంటారా ట్యాంక్లో?
వర్షం నీళ్ళు, వర్షం నీళ్ళు.
సో ఈ గ్రామంలో మంచినీటి సమస్య ఉందని తెలుస్తోంది. సో ఈ గ్రామ మాజీ సర్పంచ్ మనతో ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, మీ ఊర్లో మంచినీటి సమస్య ఎలా ఉంది?
ఇక్కడ మా విలేజ్ బూడి విలేజ్ అండి. బూడి విలేజ్, అనంతగిరి మండలం, మరి చిలకలగడ్డ పంచాయతీ. మా విలేజ్లో మినిమము 50 గడప చిల్లర ఉంది. 50 గడప చిల్లర సుమారు ఉంది. తర్వాత వాటర్ సమస్య ఎలాగంటే బోర్లు, బళ్ళు, రోడ్డు లేక రోడ్డు బోర్లు రావని ఏ ప్రభుత్వం కూడా మాకు బోర్లు కూడా కొట్టించడానికి స్పందించలేదు. మాకు వాటర్ ఆ కొండల నుంచి తీసుకొచ్చిన ఊట నీళ్ళు ఉండదు. ఈ ఎండాకాలం అస్సలు ఉండదు మాకు. మరి మనిషికి ఒక రెండు బిందెలు, మూడు బిందెలు రావడం, అవి ఆ ఊట నీళ్ళు కొద్దిగా, ఆ ఊట నీళ్ళు తీసుకొచ్చి మంచిగా రెండు బిందెలు, మూడు బిందెలు రావడం. తర్వాత తానం బాణం కూడా, తానం చేయడానికి కూడా అవకాశం పెద్దగా లేదు మాకు. తానం చేయడానికి కూడా, మరి గుడ్డలు గట్రా గుంజుకోవడానికి కూడా ఆడవాళ్ళకి కూడా చాలా ఇబ్బంది. మరి వాటర్ సమస్య అయితే ఎక్కువ బాగా ప్రాబ్లం ఉంది, ఇబ్బంది మాకు. మాకు ఈ బూడి విలేజ్లో రోడ్డు లేని సమయంలో, లేని యెడల మాకు అన్నిటికీ ఆ వాటర్ సమస్య అయితే ఎక్కువ ప్రాబ్లం ఉంది.
ఇప్పుడు ఊట నీరు అంటే కొండ మీద పడ్డ నీరా?
కొండ నుంచి వచ్చిన ఊట నీళ్ళు దగ్గర పైపు వేసినా అది ఉండట్లేదు, చచ్చిపోతుంది. ఈ సమ్మర్లో చచ్చిపోతుంది. తర్వాత వర్షాకాలం అయితే కొద్దిగా వస్తుంది, దానివల్ల జబ్బులు వస్తున్నాయి. మలేరియా టైపులు అలాంటివి, డెంగ్యూ అలాంటి జబ్బులు వచ్చిన చాలామంది ప్రాబ్లం అయిపోతున్నారు. తర్వాత ఊట బావి తవ్వి తాగుతున్నాం కొంత. మరి ఈ కాలం అయితే మరి పెద్దగా ఉండదు, ఆ ఊట కూడా చచ్చిపోతుంది. ఆ సమ్మర్లో చచ్చిపోతుంది. ఇంటికి రెండు మూడు బిందెలు అలా కొద్ది కొద్దిగా ఉదయం పూటే వస్తుంది వాటర్. మరి మధ్యాహ్నం అంతా రాదు. ఆ ప్రాబ్లం ఎక్కువ ఉంది మాకు.
మరి అధికారులకు చెప్పారా ఎప్పుడన్నా?
అధికారులకి అడిగితే మరి మీ అక్కడ మరి రోడ్డు లేదు, రోడ్డు లేకుండా మరి బళ్ళు కూడా రావు కదా, ఎలాగ వెయ్యాలి బోరు అని అంటున్నారు. ఈరోజు ఈ రోడ్డు లేని వల్ల మా బామర్దల ఆవిడే ఈరోజు డెలివరీ అయింది, ఇంటిలోనే, మధ్యదారిలోనే డెలివరీ అయింది. అటువంటి ప్రాబ్లంలు కూడా చాలా ఉన్నాయి సార్. మరి మేము ఏదైనా ఇక్కడ నుండి వెళ్ళడమైనా, రాత్రిపూట కొద్ది కొద్ది నీళ్ళు తీసుకొచ్చి ఏదో గంజి నీళ్ళు పెట్టి ఆ ఉదయాన్నే మొదలు వెళ్తున్నాము సంతకి. ఆ సంతకి వెళ్ళి రాబోచేసరికి మా ఇంటికి వచ్చిన టైంలో నీరు పెద్దగా ఉండట్లేదు. ఇంటికి వచ్చిన కొద్దిగా నీరు వల్ల ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకి అడిగి అక్కడ తాగినట్టు ఉంటున్నాము. ఎక్కువగా అందుతుంది, కొందరికి అందట్లేదు వాటర్.
సరే, ఇప్పుడు ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
వాటర్ ఎలాగైనా మాకు గ్రామానికి వాటర్ కావాలని ఇంటింటి కుళాయిలు కొద్దిగా ఇస్తే, బోరు కొట్టించి ఇస్తే మాకు మంచిగా ఉంటామని మేము ఆశిస్తున్నాం.
సార్, మాకు ఎండాకాలంలో ఇబ్బంది ఉంది సార్. అంటే వర్షాకాలంలో అయితే కొంచెం కొండ నుండి వచ్చే వాటర్ అలాగే టాక్ అయి ఉంటుంది. ఆ టాకు మేము ఒక దగ్గర పోగు చేసి దాన్ని బట్టి మేము చేదుకుంటాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆ ఊట కూడా ఈకిపోయింది. ఈకిపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది వాటర్. అంటే ఇక్కడ 45 కుటుంబాలు, 50 కుటుంబాల దగ్గర ఉన్నాయి. అక్కడ అవతల వరకు, చివరి వరకు వెళ్ళేసరికి వాటర్ అందట్లేదు. అందుచేత మరి ఆ వాటర్ తీసుకెళ్ళడానికి అటువైపు డౌన్ అయిపోయింది, ఇటువైపు డౌన్ అయిపోయింది. మా విలేజ్ మాత్రం ఎత్తులో ఉంది. దానికి ఎలాగ చేయాలంటే మరి ఎక్కడి నుండి తీసుకొద్దామనేసి గత 10 సంవత్సరాలు బట్టి ఆలోచిస్తున్నాం. కానీ మా సర్పంచ్ కూడా చేయించాడు, కానీ అది కూడా పోయింది వాటర్. అది మోటార్ ఎవరు తీసుకెళ్ళారు. మరి అలాంటప్పుడు కూడా మరి గడ్డలో వెళ్ళి, ఒక సెలమలో వెళ్ళి నీరు చేదుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి మా గ్రామానికి సంబంధించింది వాటర్ సమస్య ఎక్కువ ఉంది.
ఇప్పుడు మరి ఆ గడ్డ నీరు తాగుతున్నా అన్నారు కదా, ఏదైతే వస్తుందో వాటర్, ఊట నీరు, అది తాగితే అనారోగ్యం జరుగుతుంది కదా?
జరుగుతుంది సార్. కొందరికి మలేరియా, టైఫాయిడ్ ఇలాంటివి వస్తున్నాయి. కానీ ఈ గొంతుకల దగ్గర పట్టుకొని అలాగా దానికి ఏంటంటే మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా చేస్తుంది అనమాట. కొంచెం ఏం చేస్తామంటే ఆ చెమ్మ నీళ్ళు తీసుకెళ్ళి కొంత మరగబెట్టేసి తాగుతున్నాం అలాగా. అలాంటి వల్ల పిల్లలు ఎలాగ పడితే అలాగ తాగుతున్నారు. దాన్ని బట్టి పిల్లలకి ఏంటంటే మలేరియా ఇలాంటివి, టైఫాయిడ్ ఇలాంటివి వస్తున్నాయి ఎక్కువ శాతం మా గ్రామానికి సంబంధించింది. అందుచేత మరి వాటర్ సదుపాయం కూడా లేదు. ప్రభుత్వం దయచేసి మా గ్రామానికి సంబంధించి వాటర్ సదుపాయం కూడా కల్పిస్తారని ఈ వీడియో ముఖంగా మాట్లాడుతున్నాను.
చెప్పండి, మీది ఏ ఊరు, ఏంటి సమస్య?
కత్తూరు సారు. నీటి అయితే ఊట నీళ్ళు వస్తున్నాయి కానీ చాలా ఇబ్బంది సారు. అది తాగుతుంటే జలుబులు, దగ్గులు పడుతున్నాయి. కొంతమందికి అనారోగ్యం వస్తుంది సారు. చాలా కష్టంగా ఉంది. నీరు కొరకు చాలా ఇబ్బంది పడుతున్నాము. మరి కొంత వర్షం పడితేనే నీళ్ళు సారు, లేకపోతే ఇబ్బంది పడి, మరి అవి తాగితే కూడా మాకు అనారోగ్యం వస్తుంది. అధికారులతో పట్టించి మాకు కొద్దిగా సదుపాయం చేస్తే చాలా మీకు చాలా కొంత బాగుంటుంది సారు.
ఎప్పుడు మీకు ఇదే సమస్య, నీటి సమస్య?
నీటి సమస్య అదే సార్.
ఎంతకాలంగా?
అదే మా తల్లిదండ్రి కాలం నుంచి అంతే, చాలా ఇబ్బంది సార్.
మీ తల్లిదండ్రి కాలం నుంచి కొండ మీద వచ్చిన వాటర్తోనే మీరు జీవిస్తున్నారు?
వాటర్తో తాగుతున్నాం సారు. చాలా ఇబ్బందిగా ఉంది. మరి నీటి సదుపాయం అధికారులు పట్టించి మాకు కొద్దిగా హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది సారు. కొద్దిగా మాకు నీరు కోసమే కొద్దిగా ఇబ్బంది.
అంటే ప్రతిది ఇబ్బంది కానీ సార్, మరి చెప్పాలంటే నీటి కొరకు.
ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, చాలా ఎండలు మండిపోతున్నాయి.
ఎండలు.
మరి మంచినీరు, మరి మీ నీరు ఎలా వస్తుంది మీకు?
అంటే కొండ మీద నుంచి నూటి నుంచి వస్తుంది కానీ సార్, అది ఈ ఆకులు ఈ గట్రా కూలిపోవడం వల్ల మాకు జలుబులు దగ్గులు అనేటి రోగాలు వస్తున్నాయి సార్.
అంటే మీరు ఆ వాటర్ మీద ఆధారపడతారు, ఇంక వేరే ఏమి ఉండదు.
ఆ వాటర్ మీద ఆధారపడుతున్నాం సార్, వేరే ఉండదు సార్ మాకు కొండ మీదకి మరి ఏమి దొరకట్లేదు. అందుకే కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్. మరి కుళాయిలో ఉంటే కూడా అవి ఉండవు కదండి సార్, కొండ మీద నుంచి వచ్చిన నీరు అది ఉండదు.
మరి కొళాయిలు అవి ఏం లేవా మీ ఊర్లో?
అందుకే మాకు కొద్దిగా ఇబ్బంది. మీరు దయచేసి మీరు కొద్దిగా మాకు హెల్ప్ చేసి మరి కొద్దిగా సాయం చేయండి సార్ కొద్దిగా.
సో ఏదైతే ఈ అనంతగిరి మన్యంకి సంబంధించి బూడి, కత్తూరు ఇతరత్ర గ్రామాలకు సంబంధించి ఈ కొండపైన స్టోర్ అయినటువంటి వాటర్తోనే ఈ గ్రామస్తులకు మంచినీరు అనేది చేరుతుంది. సో ఈ నీటినే తాగి వారి జీవనం గడుపుతున్నారు. ఏదైతే వేసవకాలం ప్రస్తుతం నడుస్తుంది, సో ఈ వేసవకాలంలో ఈ నీటినే తాము పట్టుకొని మరగబెట్టి వడకట్టి తాగుతున్నామని అయితే గ్రామస్తులు చెప్తున్నారు. ఎండాకాలంలో మంచినీటికి తీవ్ర కొరత అయితే ఇక్కడ ఉంది. ఎందుకంటే వర్షాకాలంలో అయితే వర్షం పడుతుంది, సమృద్ధిగా నీటి నిల్వలు ఉంటాయి కాబట్టి నీటికి ఎటువంటి ఇబ్బంది ఉండదని గ్రామస్తులు చెప్తున్నారు. ఈ ఎండాకాలంలో తాము ఒకంత నీటికి తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నామని ప్రభుత్వం ఇప్పటికైనా తమ సమస్యను గుర్తించి ఈ మంచినీటికి కావాల్సిన సరైన సదుపాయాలను ఏర్పాటు చేయాలని గ్రామస్తులు అయితే కోరుతున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Alluri Sitaramaraju జిల్లా అనంతగిరి మండలం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.